జీవీఎంసీ ఏడవ వార్డు పరిధిలో కార్ షెడ్ కూడలి వద్ద మధుర వార్డులో ఉన్న నాలుగు వార్డులకు సంబంధించిన వైసీపీ కార్యాలయం ప్రారంభించిన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి వైవీ సుబ్బారెడ్డి బొత్స సత్యనారాయణ భీమిలి వైకాపా అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు కొత్తగా మరి మీకు గతంలో ప్రజలు కూడా ఎంపీగా చేశాం ఆ పాప వాటర్ ఆరు వాటిలో ముప్పై ఐదు వేల మంది వాటర్ ముప్పై ఐదు వేల మంది అంటే నార్త్ ఈస్టర్ స్టేట్స్లో ఒక ఎంపీ ఉంటుంది ముప్పై గల రోజులు అంత పెద్ద నేను జరిగింది మరి ఇవాళ చాలా వేగంగా అభివృద్ధి చెందిన నేను జరుగుతుంది కూడా మరి పూజలు గౌరవ పెద్దలు వారు గతంలో లోక్సభ సభ్యులు చేశారు ఇప్పుడు మరి రాజ్యసభ సభ్యులు

ఇక్కడ నుంచి అక్కడి నుంచి ప్రారంభమవుతాయి ఇక్కడ నుంచి మళ్ళీ మనం భీములు వెళ్ళి భీముల నుంచి ఇక్కడికి వచ్చి ఈ టైం అంతా అమలు చేసుకోవాల్సిన అవసరం లేదు ఇక్కడ ఒక నాలుగు వారికి సంబంధించిన నాయకులు అందరినీ కూడా ఒక గా కాన్స్ట్రిబ్యూట్ చేసుకుందాం చేసుకొని ఇక్కడి నుంచి ఈ పార్టీ కార్యక్రమాల్ని మనం నటించుకున్నాం అది ఈ నేపథ్యంలో వచ్చే నెల పదమూడో తారీఖున జరిగే ఈ శాస్త్రవత ఎన్నికల్లో మన శాసనకి పార్లమెంట్కి రెండింటికి ఎన్నికలు జరుగుతున్నాయి శాసనసభలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో రావాలని కార్యకర్తలు గౌరవించబడుతూ గత ఐదు సంవత్సరాలుగా మనందరూ ఉన్నాం కార్యకర్తలకి ఆ అన్నదండలుగా ఉంటూ కార్యక్రమం చేసుకెళ్తున్నాం ఇక ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున మన కార్యక్రమాలు జరగడానికి మన గౌరవాన్ని ఇంకా ముందుగా ఇండి చేసుకోవడానికి ఆశిస్తున్నారు దాంట్లో భాగంగా పార్లమెంట్ సభ్యురాలుగా బొత్స ఝాన్సీ గారు లాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటే అభివృద్ధి కార్యక్రమాలను ఇంకా చురుగ్గా ముందు తీసుకొని పడటానికి దోహదపడుతుంది కాబట్టి తప్పకుండా మీరందరూ ఆలోచించి పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలి అని చెప్పి కోరుకుంటూ మనందరం కూడా

అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థను కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఇదంతా కూడా గౌరవం ఇటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శాస్త్రజులకి అన్ని విధాలకు కూడా మౌలిక సదుపాయాలు అందజేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది